హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలకు నా యొక్క నమస్కారాలండి. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను అండి. మీకు స్క్రీన్ మీద కనిపించేది సంభోగ వశీకరణ పూజమ్మ. ఈ పూజ అనేది ఒక్కసారి చేస్తే చాలు, కేవలం ఒక్క రోజులోనే మార్పు అనేది కనిపిస్తుంది. ఎంతటి ముండోడైనా సరే మీ చెప్పు చేతుల్లో మీరు చెప్పినట్లు ఒక కుక్కలాగా మీ వెనకాల తిరుగుతారు. భార్య లేదా భర్త అక్రమ సంబంధాలు విడిపోయిన, కోర్టు సమస్యలో నడుస్తున్న, పిల్లలు వేరే దగ్గర ఉంటూ భార్యాభర్తలు ఇబ్బందులో ఉన్నా కానీ, ప్రేమికులు ఎన్నో ఏళ్లుగా ప్రేమించుకొని ప్రెగ్నెంట్ చేసి మోసాలు చేస్తూ ఉన్న ప్రేమికులకైనా ఈ పూజ అనేది చక్కని పరిష్కారం అనేది చూపడం జరుగుతుందమ్మా. ఒక్కసారి చేస్తే చాలు, మీరు మాటలే వింటారు, మీ చెప్పు చేతుల్లోనే ఉంటారు, మీ వెనకాల ఒక కుక్కలాగా తిరుగుతారు. భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ, అత్త కోడలు ఎన్నో ఏళ్లుగా ఉంటూ ఉంటూ గొడవలు చేస్తూ ఉంటారు, పడక ఎన్నో ఇబ్బందుల్లో ఉంటారు. మీ పిల్లలు చదువుల కోసం అని మీ పంపించి మీ మాటలు వినకుండా మీ పిల్లలు మీ సమస్యలో ఉన్నా కానీ కేవలం సంభోగ వశీకరణ పూజ అనేది యంత్రతంత్రాలతో చేస్తే మీ చెప్పు చేతుల్లో వచ్చేస్తారు, మీరు చెప్పినట్లే ఉంటారు. 100% గ్యారంటీగా చేయబడము. కావాల్సిన వారు గురువు.